ఈ నెల పద్దెనిమిదిన పారిజాత యోగం అనేది నూట నాలుగేళ్ల తర్వాత వస్తుంది. అందుకనే ఈ రాశుల వాళ్ళకైతే తలరాత మారిపోతుంది. ధనత్రయోదశి రోజు రావడం ఇంకా విశిష్టంగా చెప్పబడుతుంది. మరి ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటిది మీనరాశి. వీళ్లకు లాటరీ తగిలే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి కోరిక కూడా నెరవేరుతుంది. మంచి పెళ్లి సంబంధం కుదరడంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఆదాయం కూడా బాగా ఉంటుంది. రాజకీయాల్లో ఈ రాశి వాళ్లకు మంచిగా రాణించడానికి అవకాశం కూడా ఉంటుంది. అన్నదమ్ములతో మంచి అనుబంధం కూడా ఏర్పడి వీళ్ళకైతే ధనత్రయోదశి రోజు అద్భుతంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారు. వాటి నుంచి భారీగా ఆదాయాన్ని ఆర్జిస్తారు. కొత్తగా ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మిత్రులతో, బంధువులతో ఆనందంగా ఉండటంతో పాటు వారి నుంచి సహకారాన్ని కూడా అందుకుంటారు. భూమికి సంబంధించిన లావాదేవీలు కూడా వీళ్ళకు జరగటం వల్ల అన్ని వ్యవహారాల్లో శుభ ఫలితాలైతే వీళ్ళు అందుకుంటారు. ఇక సింహరాశి వాళ్ళకు కూడా వ్యాపారాల్లో ఊహించని రీతిలో లాభాలను కళ్ళజూస్తారు. వచ్చిన డబ్బును ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. గతంలో మొదలై పూర్తి కాని ఎన్నో పనులు వదిలేసినవన్నీ ఇప్పుడు ఈ సమయంలో పూర్తవుతాయి. విదేశాలకు వెళ్లాలనుకుంటున్న వాళ్ళకి ఈ సమయం చాలా బాగుంటుంది. న్యాయ సంబంధిత కోర్టు కేసులో తీర్పు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు కూడా కలుగుతాయి. ఈ మూడు రాశులకైతే అద్భుతంగా ఉంటుంది. నూట నాలుగేళ్ల తర్వాత వస్తున్న ఇది.